4 పసుపు రంగు బల్బులు, చిన్న చిన్న బల్బుల్లాగా 4 వెలుగుతున్నాయి. 2 పైన, ఒక అడుగు కింద 2. అంటే ఎవరివో తలలు అవి. ఆ చీకట్లో మాకు కనిపించట్లేదు, వాటి కళ్ళు రంగు మాత్రం మెరుస్తున్నది. నాకు పసుపు రంగు కళ్ళు అనగానే క్రూర జంతువేమో అనుకున్నాను నేను. అంటే పిల్లి, బావురు పిల్లి జాతికి చెందినటువంటి పులి, ఇలాంటి వాటికి చెందిందా? చచ్చా, శ్రీకాకుళం జిల్లాలో పులి లేదు, పులి కాదు ఇది, ఇంకేదో జంతువో ఏదో అయ్యి ఉంటుందని. ఎవరది అన్నాను నేను. ఎవరది అని అంటే అని సౌండ్ వచ్చింది. అది జంతువా మనిషా అని తేల్చుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. ఒక 2 నిమిషాలు పట్టింది. అప్పటికి నేను వచ్చేసి 10 నిమిషాలు అయిపోయింది. వీళ్ళు వెళ్ళి పోలీసులు తిరిగిపోతారేమో మళ్ళీ ఎందుకని. భాస్కర్ రా నువ్వులే, ఏమీ కాదు అని అంటే, లేదు అవే దెయ్యాలు అవే దెయ్యాలు అంటున్నాడు. అవి దెయ్యాలే కదా, చూద్దాం ఏం చేస్తాయో, నువ్వులే అన్నా. నువ్వులే అని చెప్పేసి నువ్వు ముందు పద, నేను వెనకాల వస్తాను అని అంటే నేనే ముందు వెళ్తానని చెప్పేసి ఆ మార్గం వైపు, ఏ మార్గంలోంచి అయితే వచ్చాడో తిరిగి ఆ మార్గంలోకి ఎంటర్ అయ్యాడు అబ్బాయి. ఆ అబ్బాయి ఎంటర్ అయ్యాడు. అవి మా వెనకాతలే వస్తున్నాయి. అదేంటి తెలిసిన, ఒకటేమో చెయ్యి జాపి వాడి షర్ట్ అందుకుంది. జస్ట్ 10 అడుగులే దూరం ఉంది. 10 అడుగులు దూరం ఉంది. 10 అడుగుల దూరం చెయ్యి చాపి వాడిని అందుకుంది అది. ఇంకొకటి ఉన్నది, అది నేను ఇంకా వెనకాల ఉన్నాను కదా, ఓ 2 అడుగులు వెనక్కున్నాను నేను. పట్టుకుని లాగటంగానే ఏం చేయలేదు. కానీ మళ్ళీ అదే సౌండ్ అని సౌండ్. అది నవ్వ, మాట, లేకపోతే అరుప నాకు అర్థం కాల. వీడి షర్ట్ పట్టుకునేసరికల్లా నేను ఆ పట్టుకున్న చెయ్యి మీద ఒకటేసాను కర్రతోటి. వేసేటప్పటికి వదిలేసింది. వదిలేసిన తర్వాత వీడు మళ్ళీ బయటికి దూకేశాడు. అటు దూకేశాడు. అటు దూకేసి రాక్క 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 అని చెప్పి చెయ్యి అందించాడు. చెయ్యి పట్టుకున్నాను. చెయ్యి పట్టుకుని ఇలాగా ముందుకి లాగాడు. నేను ఎక్కబోతుంటే నా డ్రెస్సు అంచు పట్టుకుని వెనక్కి గుంజింది అది.
వెనక్కి గుంజేటప్పటికి నేను వెనక్కి పడ్డాను. వెనక్కి పడేటప్పటికి ఆ రెండు ఆకారాలు ముందుకొచ్చాయి. ఒకటి ఏంటంటే ఒకదాని కాళ్ళేమో వెనక్కి తిరిగి ఉన్నాయి, ఖచ్చితంగా దెయ్యం ఉంది, వెనక్కి తిరిగి ఉన్నాయి, అదేదో సినిమాలో చూపెట్టినట్టు. మరొక దాని కాళ్ళు ముందుకే ఉన్నాయి, కానీ రెండు కాళ్ళు ఇలా ఉన్నాయి, వాటి మీద మరి రెండు కాళ్ళు ఉన్నాయి. చాలా భయం అనిపించింది. అసలు అవి ఏమిటవి? వెనక్కి కాళ్ళు తిరిగి ఉన్నవి దెయ్యం ఖచ్చితంగా, రెండు దెయ్యాలే. అవి తింటాయా మమ్మల్ని, ఇప్పుడు ఏం చేయబోతున్నాయి అని అనుకున్నా. కింద పడ్డాను. కింద పడి మళ్ళీ వెంటనే లేచి అక్కడి నుంచి మెరుపు వేగంతోనే ఆ అబ్బాయి ముందుకు వెళ్ళిపోయాడు. వెనకాల నేను కూడా ఆ గట్టు దాటి వచ్చేసాను. వచ్చేస్తే అవి అందులో నుంచి ఇలా చూస్తున్నాయి. చూసే లోపండి మేము పరిగెత్తడం మొదలెట్టాం. దెయ్యాలను చూసిన తర్వాత ఎవరికైనా భయం వేస్తుంది. పైగా కాలు వెనక్కి తిరిగి ఉంది లక్షణంగా. దెయ్యం తాలూకు లక్షణం కాళ్ళు వెనక్కి తిరిగి ఉంటాయి అంటారు కదండి, అలాగే వెనక్కి తిరిగి ఉంది. దాన్ని చూడగానే నాకు ఎంత భయం వేసిందంటే అంత భయం వేసింది. పైగా దాని గోర్లు, దాని చెయ్యి అన్నీ చూశాను నేను దగ్గర నుంచి. ఈ పాపం ఇందులో ఇవేం చేస్తున్నాయి అని అనుకున్నా. ఆ ఎగ్జిట్ ఎగ్జిట్ అని ఉన్నాయి కదా, వీళ్ళు ఆల్రెడీ పోలీసుల కోసం బయలుదేరారు. బయలుదేరితే మేము గుహ ప్రతిధ్వనించేలాగా అరిచామండి. అరిచి వెళ్ళొద్దు, మేము వచ్చేస్తున్నాం, బాగానే ఉన్నాం అని చెప్పి గట్టిగా అరిస్తే వాళ్ళు ఓకే ఓకే అని అనడం వినిపించింది అంతే. నేను పరిగెడుతున్నాను అంటే పరుగులాంటి నడకతో ముందుకెళ్తున్నాను. నా వెనక భాస్కర్ వెనకపడ్డాడు. కొంచెం దూరం అయిన తర్వాత నేను బాగా ముందుకు వచ్చాను. ఒక 100 మీటర్లు వచ్చేసాను, సగం దారి వచ్చేసామండి. సగం దారి వచ్చి చూస్తే వెనకాతల భాస్కర్ కనబడలేదు. ఏమైనట్టు, ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, ఆ దెయ్యాలు లాగేసి ఉంటాయి అని అనుకుని మిగతా వాళ్ళని కూడా కేకేసి పిలిచాను, రండి వెనక్కి రండి అని. వెనక్కి రండి అంటే వచ్చారు. అప్పటికే చిట్ట చీకటి అయిపోయింది, పూర్తిగా చిమ్మ చీకటి. ఇంక అందులోని పురుగులు, క్రికెట్స్ అనేది కీచ్ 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 కూచ్ కూచ్ అని రకరకాల సంగీతాలు లోపల. వీడు ఏమైనట్టు వెతకాలి, వదిలేసి వెళ్ళిపోలేం కదా. అందుకని మీ టార్చ్లన్నీ ఉపయోగించండి, భాస్కర్ కనిపించట్లేదు వెతకాలి అన్న. భాస్కర్ కనిపించట్లేదు అనగానే వాళ్ళందరూ అమ్మో అమ్మో అంటే అమ్మో ఏమీ కాదు వెతకండి, వెనకపడ్డాడు, పడిపోయాడో లేకపోతే ఏంటో అని అనిపించింది. అంటే సరే ఏంటో చూద్దాం అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళామండి. వెళ్ళేసరికి ఆ రెండు దెయ్యాలు ఎక్కడైతే ఆ 3 అడుగుల వ్యాసార్థం ఖాళీ ఉందో ఆ ఖాళీకి అవతల వాడిని పడుకోబెట్టి వాడిని పొట్ట చీల్చబోతున్నాయి అవి.
పొట్ట చీల్చబోతున్నాయి. అంటే హార్మ్ చేసేవి అవి, పొట్ట చీల్చబోతున్నాయి. అవి నరమాంస భక్షకుల కాదు, దెయ్యాలు. మరి వాటికి మనిషి ఏం చేస్తాడు? మనిషిని ఎందుకు వాటికి ఆవహిస్తే ఆవహించాలి, లేకపోతే ఏం చేస్తాయి? ఇలాంటి దెయ్యాలు కూడా ఉంటాయా అంటే చంపుదాం అనుకుంటున్నాయా మమ్మల్ని అనుకున్నాం. అనుకోగానే మాకు పిచ్చ భయం వేసిందండి. పిచ్చ భయం వేసి భాస్కర్ భాస్కర్ అని పిలుస్తుంటే అబ్బాయి లేవట్లేదు. అవి మాత్రం మమ్మల్ని క్రూరంగా చూస్తున్నాయి. చీకటి అయిపోయింది, మా పై ప్రాణాలు పైనే పోయాయి. ఎంత భయం వేసిందంటే అది మామూలు భయం కాదండి. వెన్నులో చలి వణికే భయం, రక్తం గడ్డ కట్టేంత భయం. ఆ భయంలోంచి బయటపడే అవకాశమే కనిపించలేదు. ఎదురుగా చూస్తేనేమో మనుషుల్ని చీల్చడానికి సిద్ధంగా ఉన్న పిశాచాలు, బయటికి చూస్తేనేమో చీకటి, లోపల మాలో మాకు ప్రాణభయం, లోపల ఇంకా ఉండలేము, అతన్ని వదిలేసి వెళ్ళిపోలేము, దెయ్యాల చేతిలోంచి వాడిని ఎలా లాగాలో అర్థం కావట్లేదు. గట్టి గట్టిగా అరుస్తూ ఈ అబ్బాయి చెయ్యి ఇలా పడిందనమాట. ఆ పడి ఉన్న చేతిని పట్టుకుని వాడిని లాగడం మొదలెట్టాం మేము. లాగుతూ ఉంటే వాళ్ళు వాడి కాళ్ళు రెండు పట్టుకుని వదలటం లేదు. మేము శక్తి కొలది లాగాం, తాడు అట్లాగా శక్తి కొలది లాగాం. కొంత దూరం అంటే కొంత భాగం లాగేటప్పటికి వాడికి మెలకు వచ్చింది. మెలకు వస్తే లే భాస్కర్, తెలివి తెచ్చుకో, తెలివి తెచ్చుకో, లే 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 అని ఇంక అందరం అరుస్తూ ఉంటే అరుపులకి తెలివి వచ్చింది. అరుపులకి తెలివి వస్తే బయట వదిలేసాం. మెల్లిగా చెయ్యి అందించాం, నడవడం మొదలెట్టాడు. ఇంకా అక్కడి నుంచి పరుగంటే ఏమిటో మాకు అర్థమైంది అసలు. అలా పరుగు తీస్తూ పరుగు తీస్తూ ఎగ్జిట్ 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 చూసుకుంటూ అలాగా దూరానికి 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 వచ్చేస్తున్నాం. వచ్చేస్తుంటే కరెక్ట్గా మేము ఎక్కడైతే లాస్ట్ ఎగ్జిట్ రాసామో, అంటే ఎంటర్ అయిన చోట ఎగ్జిట్ రాసామో అక్కడ రెండు నిలబడి ఉన్నాయి. అక్కడ ఆ రెండు దెయ్యాలు ఎగ్జిట్ దగ్గర నిలబడి ఉన్నాయి. పూర్తిగా బయటికి వచ్చేసే చోట నిలబడి ఉన్నాయండి. మేము ఎలా బయటికి రావాలో మాకు అర్థం కాలేదు అసలు. వాటిని తప్పించుకుని ఎలా రావాలో అర్థం కాలేదు. నాకేమనిపించింది, వాటిని కర్రతో కొట్టి బయటపడాలనిపించింది. కొట్టడానికి దెయ్యం దొరుకుతుందా? దానికి శరీరం ఉంటుందా? ఉండదు. సరే ఏదైతే అదే అయింది చూద్దామని చెప్పి నా చేతిలోని కర్రతోటి వాళ్ళని టార్చ్ ఫోకస్ చేయమని నా చేతిలోని కర్రతో ఒక దెబ్బ వేశాను నేను. వేస్తే అది గాల్లో తిరుగుతున్నది తప్ప వాటిని ఏం చేయలేకపోతున్నది.
అంటే అర్థం ఏంటి, మనకు will power ఉంటే దాన్ని తప్పించుకుని పారిపోవచ్చని అర్థం. కానీ అంత will power ఆ క్షణం మాకు లేదు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అందరం కూడా వాటికి ఎదురుగా నిలబడి ఉన్నాం. దారికి అడ్డంగా అవి రెండు ఇలా ఉన్నాయి. అందులోంచి ఎలా బయటికి రావాలి, అసలు ప్రాణాలతో బయటకు వస్తామా రామా, ఏం చేస్తే బాగుంటుంది అని అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు నాకు అనిపించింది, నేను ఒక బీజాక్షరం చెప్పాను మా టీం నలుగురు ఐదుగురికి. బీజాక్షరం చెప్పి దీన్ని ఉచ్చరించండి, అవి నిజంగా దెయ్యాలే, దీన్ని ఉచ్చరించండి, ఈ బీజాక్షరాన్ని చాలా గట్టిగా ఉచ్చరించండి. ఎంత గట్టిగా ఉచ్చరిస్తారు అంటే దేవుడు ఆ సంబంధిత దేవుడు ఎదురుగా ఉన్నట్టుగా భావించుకుని మీరు ఆ బీజాక్షరాన్ని ఉచ్చరించండి. ఎంత వేగం ఉచ్చరిస్తే అంత మంచిది. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఆ దెయ్యాలకు తగలాలి. తగిలితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత మనం బయటపడవచ్చు. అది తప్ప ఇంకో దారి లేదు. లేకపోతే మనల్ని చంపేస్తాయి. ఈ బీజాక్షరాన్ని ఉచ్చరించడం ప్రారంభించండి అని చెప్పి ఒక బీజాక్షరం ఇచ్చాం. ఇచ్చి నేను కూడా గట్టిగా ఆ బీజాక్షరాన్ని స్మరించడం మొదలుపెట్టాం. అలాగ మొదలుపెట్టిన తర్వాత కొంతసేపటికి ఒక 5 నిమిషాల పాటు గుహంతా ప్రతిధ్వనించేలాగా మేము ఆ బీజాక్షరాన్ని పదే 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 కంటిన్యూస్గా మేము దాన్ని చేయటం మొదలుపెట్టాం. చేయటం మొదలుపెట్టిన తర్వాత అందులో ఒకటి మాయమైపోయింది. ఆ వెనక కాళ్ళు ఉన్నది మాయమైపోయింది. పాదం మీద పాదం ఉన్న దెయ్యం ఉందే అది ఇంకా కదలలేదు. దానికి ఇది లాభం లేదు, వీళ్ళు భయంతో సరిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు అని చెప్పి ఒకటి మాయమైందంటే అది లొంగినట్టే కదా, ఇక రెండోది కూడా మాయమవుతుంది ఖచ్చితంగా నమ్మకంతో కొన్ని శక్తివంతమైనటువంటి అమ్మవారి మంత్రం చదువుతూ, ఇంకా మరికొన్ని వివిధ రకాలైనటువంటి మతాల తాలూకా మంత్రం చదువుతూ, ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కటి చదువుతూ పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆ రాతికోట గోడలు ప్రతిధ్వనించేలాగా అరవడం మొదలుపెట్టాం. కొంతమంది ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు అందులో. ఇద్దరు అమ్మాయిలు ఏడుస్తున్నారు, ముగ్గురు అబ్బాయిలు గట్టిగా అరుస్తున్నారు. మొత్తానికి అందులో నుంచి ఆ రెండోది కూడా దాని శక్తి సన్నగిల్లింది. సన్నగిల్లిన తర్వాత ఆ సన్నగిల్లిందని అర్థం అవగానే ముందు అమ్మాయిలు ఇద్దరిని బయటికి పంపించేశాను. ఆ తర్వాత ముగ్గురు అబ్బాయిల్ని బయటికి పంపించేశాను. ఆఖరణ నేనున్నాను. నేను కూడా అదే విషయంలో జపం చేస్తూ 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 వాళ్ళని రక్షించడం అనేది నా నైతిక బాధ్యత. నన్ను నమ్మి వాళ్ళు వచ్చారు కాబట్టి. అందువల్ల అలా జపం చేస్తూ చేస్తూ నన్ను అది పీక పట్టుకుంది. అది ఖచ్చితంగా లాస్ట్లో నువ్వే కారణం దీని అంతటికీ నేను అని చెప్పి నన్ను పీక పట్టుకుని ఆ రాతికోట గోడ వ్యాసార్థం ఎంత ఉంటుంది అని అంటే సుమారు 12 అడుగుల వ్యాసార్థం ఉంటుంది.
అటు ఆ గోడకి ఈ గోడకి నన్ను కొట్టడం మొదలెట్టింది, ఇలాగా బంతేసి కొట్టినట్టు. నా నడుం కానీ లేకపోతే ఎముకలు కానీ విరిగిపోతాయి కదా. అలా నన్ను కొట్టడం చూసిన తర్వాత మా టీం అందరూ కూడా హాహాకారాలు చేసి అదే బీజాక్షరాన్ని విపరీతంగా ఉచ్చరించడం మొదలుపెట్టారు. నేను కూడా విపరీతంగా దాన్ని నమ్మి నమ్మి ఉచ్చరించడం మొదలుపెట్టాను. అలాగ పాజిటివ్ వైబ్రేషన్స్తోని గురుస్మరణతోని దాన్ని నింపి నన్ను ఆఖరికి ఏంటంటే అది కోపానికి బయట తుప్పల్లోకి విసిరేసింది. నన్ను అందులోంచి తుప్పల్లోకి విసిరేసింది. గుడ్డబొమ్మ పడ్డట్టుగా తుప్పల్లోకి పడ్డాను నేను. మొత్తం ఇంతింత ముళ్ళు అందులోకి విసిరేసింది. కళ్ళకి గుచ్చుకోకుండా రెండు ఇలాగా రెండు కళ్ళు మూసుకున్నా, కళ్ళకు గుచ్చుకోకుండా. ఒంటి నిండా బట్టల నిండా ముళ్ళే. తర్వాత దెబ్బలు, విపరీతమైన దెబ్బలు. ఈ కాళ్ళు, నడుము, వీపు, తల ఇలా పట్టుకున్నది, కోడి మెడ పట్టుకున్నట్టు పట్టుకుంది. పట్టుకుని ఆ గోడకి ఈ గోడకి ఆ గోడకి ఈ గోడకి తిప్పి తిప్పి కొట్టింది నన్ను. తిప్పి తిప్పి కొట్టి ఆఖరికేమో దాని శక్తి సన్నగిలిపోవడంతో నన్ను బయటికి విసిరేసింది. విసిరేసిన తర్వాత అది మరి కనిపించలేదు. ఆ తర్వాత చావు తప్పి కన్నులట్టపోయి మరోసారి జీవితంలో ఈసారి ఎప్పుడైనా ఇంకా అసలు లోపలికి వెళ్ళే మార్గంతో మంచి ఆధారాలన్నీ పట్టుకుని వద్దామని చెప్పి నిర్ణయించుకుని మొత్తం అందరం బతికి బయటపడ్డందుకు చాలా సంతోషిస్తూ బయటకు వచ్చాం. బయటకు వచ్చి అక్కడి నుంచి కొంత దారి నడకదారి ఉంటుంది. ఆ నడకదారి అంతా ముళ్ళు తీసుకోవడానికి ఏమీ కనిపించటం లేదు. కనుక స్ట్రీట్ లైట్స్ వెలుగు పడే వరకు కూడా బ్రిడ్జి కింద నుంచి నడుచుకుంటూ వచ్చి అప్పుడు స్ట్రీట్ లైట్స్ పడే చోట ఎవరికి కనపడకుండా కొంచెం వెనక్కి ఆగి వాళ్ళ చేత ముందు వెళ్ళిపోయిన అమ్మాయిల చేత నా డ్రెస్సులకి ముందు వెనక జుట్టులోని అన్నింట్లోని గుచ్చుకున్న ముళ్ళన్నీ తీయించి మొత్తం ఫ్రీ అయిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి బయటకు వచ్చి ఆ బ్రిడ్జి గట్టు మీద అందరం కూర్చుని ఆ గట్టు మీద మేము తెచ్చుకున్న మంచినీళ్ళతో మొహాలు కడుక్కుని శుభ్రంగా మంచినీళ్ళు తాగి ఒకళ్ళకొకళ్ళం ధైర్యం చెప్పుకుని ఈసారి ఈ రాతి కోట బురుజులు ఎక్కి చూద్దాం ఏముంటాయో అని నిర్ణయించుకుని లోపలున్న దెయ్యాలని నేను అటువంటి వాటిని ఎప్పుడు చూడలేదండి. కానీ అటువంటి దెయ్యాలు నగరం నడిబొడ్డులో మా ఊళ్ళోనే ఉన్నాయన్న విషయం నాకు తెలీదు. ఆ రకంగా దాన్ని తెలుసుకుని చాలా ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నాం అన్న ఫీలింగు, ఒక కొత్త విషయాన్ని మరొక కొత్త దెయ్యాన్ని మీట్ అయ్యామన్న ఉత్సాహం, తర్వాత మా దగ్గర ఉన్నటువంటి బీజాక్షరాల శక్తి, ఆ శక్తిని మేము ఉపయోగించి మేము బయటికి రావడం, ఇదంతా కూడా మాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ తర్వాత ఎవరిళ్లల్లో వాళ్ళని దింపి ఆ తర్వాత నేను కూడా మా ఇంటికి వెళ్ళి ఎవరికి అయితే ఎవరినైతే భాస్కర్ని ఎవరినైతే అవి పట్టుకున్నాయో ఆ అబ్బాయికి మాత్రం ఒక నెల రోజుల పాటు ఆ అబ్బాయి బెడ్ రిడెన్ అయ్యాడండి. ఆ అబ్బాయికి జబ్బు ఏమిటో తెలియదు, తిండి సహించదు, నిద్ర పట్టదు, కళ్ళు మూసినా తెరిచినా ఆ రెండే కనిపిస్తున్నాయని చెప్పేవాడు. అలా జరుగుతూ ఉంటే అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి ఒక మసీదుకి తీసుకువెళ్ళి, ఒక దర్గాకి తీసుకువెళ్ళి అక్కడ అవసరమైనటువంటి పరిహారాలు చెల్లింపించి మరి ఇంకెప్పుడు అలాంటి దుస్సాహసమైన కార్యక్రమాలు చేయొద్దని వాళ్ళ చేత మేము అక్షింతలు వేయించుకుని, అందరం కూడా తావీజులు కట్టించుకుని, ఆ రోజుల్లో కట్టించుకుని బయటకు వచ్చామండి. అయితే దాన్ని కొట్టేయాలి ఆ రాతికోటని అని ఎప్పుడు గవర్నమెంట్ సంకల్పించినా ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉండేది. దాంట్లో నిలువెత్తు తుమ్మ చెట్లు, తర్వాత మనిషంత ఎత్తు తుమ్మ చెట్లు, మనిషంత ఎత్తు నల్లజిల్లేడు పొదలు, భయంకరమైనటువంటి పాములు, ఇవన్నీ ఉండేవండి అందులో. అటువంటి రాతికోటలోకి వెళ్ళి రెండు దెయ్యాల్ని చూసి వాటి చేత తన్నులు తిని ప్రాణాలతో బయటపడ్డ ఘనత మాత్రం మాకు దక్కిందండి. అది నదిలో ఎంత దూరం ఉందో మాత్రం మేము చూసుకోలేకపోయాం, ఎందుకంటే మాకంత వరకు అవకాశం కుదరలేదు. అందువల్ల ఈసారి మళ్ళీ వెళ్దాం అనుకున్నాము, ఆసారి మళ్ళీ రానేలేదు. ఎందుకు అని అంటే అవకాశం మాకు మళ్ళీ రానేలేదు. ఆ తర్వాత వచ్చిన వరదల్లో ఒక బురుజు కొట్టుకెళ్ళిపోయింది. ఆ మిగిలిన దాన్ని గవర్నమెంట్ వాళ్ళు డిస్మాండ్లింగ్ చేసేసి దాన్ని మరి ఏం చేశారు, అక్కడ ఏదో కట్టడం అయితే కట్టడం జరిగిందండి. సో ఇదండి మా రాతికోట రహస్యం. అందులో నిధులున్నాయా లేకపోతే నిక్షేపాలు ఉన్నాయా మాకు తెలియదు, కానీ దెయ్యాలు మాత్రం రెండు ఉన్నాయి. అవి నాకు కొట్టిన దెబ్బలు మాత్రం ఇప్పటికీ గుర్తున్నాయి. కోడి మెడ పట్టుకొని నేలకేసి బాదినట్టు ఆ గుహ గోడలకు నన్నేసి బాధింది అది. ఆ రెండు దెయ్యాలు ఈరోజు వరకు నాకు ఇంకా వాటి రూపాలు, రూపురేఖా విలాసాలు గుర్తున్నాయండి. ఈ టెరిఫైయింగ్ ఇన్సిడెంట్ నేను మర్చిపోవడానికి చాలా కాలం పట్టింది నాకు. ఇప్పుడంటే నవ్వుతూ చెప్తున్నాను, కానీ అప్పుడు మాత్రం మర్చిపోవడానికి చాలా కాలం పట్టింది. నా దెబ్బలు, నా నొప్పులు తగ్గడానికి కూడా 10-15 రోజులు పట్టింది నాకు. సో ఇటువంటి దుస్సాహసాలు చేసేటప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాల్ని మేము తెలుసుకుని ఇంకొంచెం ముందుకి అనుభవంతో వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాను తప్ప ఎవ్వరం వెనక్కి తగ్గలేదండి. కానీ మళ్ళీ మేము వెళ్దామని నిర్ణయించుకున్నాం, కానీ ఆ పని మాత్రం అవ్వలేదు. సో ఇది రాతికోట గురించిన ఒక భయానక అనుభవం అండి మాకు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా దెయ్యాలకైతే దొరికాము, తన్నులైతే తిన్నాము. ఆఖరి నిమిషంలో భగవత్ కృపతో, భగవంతుడి సహాయంతో బయటపడ్డాము.
సో ఈ ఇన్సిడెంట్ కూడా మీకు నచ్చుతుందని, ఒకవేళ మా పట్టణవాసులు ఎవరైనా దీన్ని విన్నట్లయితే ఓసారి ఆ మూల మీద ఉండే రాతికోటను గుర్తు చేసుకుంటారని, లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఆశిస్తూ మరొక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, బాయ్.